ఎన్నికల ముందు సీఎం జగన్కు మరో షాక్ తగిలింది నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు వైసీపీకి తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు నర్సరావుపేట టికెట్ విషయంలో వైసీపీ నుంచి అనిశ్చితి నెలకొందన్న కృష్ణదేవరాయలు గడిచిన పదిహేను రోజులుగా తనకు ఏ విషయం చెప్పకుండా నాంచుతున్నారనే కారణంతోనే రాజీనామా చేసినట్లు తెలుస్తోంది గెలిచి మన వ్యాపారాలు తెచ్చుకుంటా జనానికి కల్పించకుండా ఎక్కడో కాకుండా ప్రజల్లోనే ఉంటూ వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు జిల్లాలో తీసుకురావడం జరిగింది దానికి అన్నిటికీ అన్నిటికంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే మీకు అన్నిటికంటే దానికి ఐ వెరీ హ్యాపీ దట్ అయితే ఈరోజు అనిశ్చితి నెలకొంది రాజకీయంగా దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి నేను చేసింది కాదు లేకపోతే ఆ నిశ్చితి కోరుకుంది నేను కాదు దాని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల పార్టీకి ఉపయోగం లేదు ఇటు నాకు ఉపయోగం లేదు మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారు కూడా ఎటు వెళ్ళాలా ఏం చేయాలా ఏ లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వాళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది దానికి ఏదో ఒక విధంగా తెరదించాలి ఏదో ఒక విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేది మా ఉద్దేశం ఎక్కడో చోట దానికి ఒక సొల్యూషన్ అనేది మనకు కట్టాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ఇలా వెళ్తే అటు కేడర్ కు ఉపయోడు పార్టీ పొయడు మీ అందరికీ తెలిసిందే పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త కొత్త క్యాండిడేట్ తీసుకుందాం అనేది ఒక ప్రపోజల్ అంత కూడా బయటకు రావడం జరిగింది మాట్లాడిపోతారు ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతా ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కదా నేను చేసింది కదా ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఓట్ వచ్చింది దానికి ప్రయత్నించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నారో పార్టీ సభ్యు సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నా దీంతో కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా జనతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ నాకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సహకరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గారు నన్ను ఏంగా ఉండాలని నేను ఎంకరేజ్ చేసి ఎంపీగా గారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ఏ చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పరు కూడా అన్ని విధాలుగా పైన ముంచోపెట్టగలిగాను అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ బహిరంగ చూసారు మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వాళ్ళు గట్టిగా కూడా ప్రయత్నించారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ